Hello అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం షార్ట్ నల్లపూసల కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. C M R legacy of jewellery Kukatpally pillar number seven seventy one నుంచి అయితే వీడియో రిలీజ్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నాము. టూ లేయర్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. పెండెంట్ వచ్చేసరికి హార్ట్ షేప్లో వస్తుంది. Pink and white colour C Z stones తోటి హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. ఓవరాల్గా లుక్ ఎలా ఉందనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. గ్రాస్ వెయిట్ నైన్ గ్రామ్స్ ఉంది ఐటెంకి. మరొక ఐటెం చూస్తున్నాము. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్గా అయితే ఉంది. లేటెస్ట్ ఐటమ్ ఇది. Eleven point two four five grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ మనకు చైన్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది. అక్కడక్కడ మనకు బిగ్ సైజులో డీడీ బాల్స్ తోటి హైలైట్ చేశారు ఈ ఐటమ్ని. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Kukatpally branch నుంచి అయితే చూస్తున్నాము. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి బిలో టెన్ గ్రామ్స్ లోపే ఉంటాయండి collections. Daily use purpose use అయ్యేలాగా, అదేవిధంగా అకేషనల్గా యూస్ చేసుకునేలాగా మిక్స్డ్ ఐటమ్స్ని అయితే నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఏదైనా పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన నెంబర్ ఇచ్చాను. త్రూ వాట్సాప్ ద్వారా మీరు పిన్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా C M R legacy of jewellery Kukatpally pillar number seven seventy one నుంచి అయితే చూస్తున్నామండి. అలాగే మన ఛానల్లో cmr నుంచి చాలా వీడియోస్ అయితే రిలీజ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక ఐటెం చూస్తున్నాము. నైన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అంతా మనకు గోల్డ్ చైన్ హైలైట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ అంతా మనకు బ్లాక్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. మరొక ఐటమ్ అండి. ఇది కూడా బాగుంది. డైలీ యూస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. గోల్డ్ అండ్ బ్లాక్ బీడ్స్ రెండు కూడా ఈక్వల్గా హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు ఇలా చైన్ చైన్ ప్యాటర్న్ ఎక్కువగా హైలైట్ ఇష్టపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఐటెం పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సింపుల్గా ఫోర్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. మనకు క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ని అయితే యూస్ చేశారు. చాలా బాగుంటుంది. దీనికి తగ్గట్టుగా సింపుల్గా పెండెంట్ని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఐటెం అనేది.
ఈరోజు ఈ కలెక్షన్ కలెక్షన్స్ అన్నీ కూడా ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు బిలో టెన్ గ్రామ్స్ లోపు ఉన్నాయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఏదైనా పర్టిక్యులర్ ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో పిన్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. మరొక ఐటెం చూస్తున్నాము. ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, శారీస్ మీదకి అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. సేమ్ దీంట్లోనే టూ త్రీ కలర్స్లో ఉన్నాయండి ఐటమ్స్. మీకు వేరే ఏ కలర్ కావాలన్నా కస్టమైజేషన్ కూడా ఉంటుంది. Five point six double five grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ నైన్ గ్రామ్స్ ఉందండి. ఇందాక వైట్ కలర్లో చూసాం కదా, ఇది గ్రీన్ కలర్లో. శారీస్ మీదకైతే బాగుంటాయి ఇలాంటి ఐటమ్స్. కొన్ని ఐటమ్స్ని మనం శారీస్ మీదకి పేరప్ చేసుకోవచ్చు, అదేవిధంగా డ్రెస్సెస్ మీద కూడా సూట్ అయ్యేలాగా ఉంటాయండి. మీకు ఏ ఐటమ్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మీకు ఏ type of go gold jewellery videos కావాలో కింద కామెంట్లో అయితే పిన్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ నుంచి వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సెమీ యాంటిక్లో డిజైన్ చేశారు. Eleven point four three zero grams of gold వెయిట్లో అయితే వస్తుంది. పెండెంట్ డిఫరెంట్గా ఉంది. ఓవరాల్గా లుక్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. cmr నుంచి చాలా వీడియోస్ మన ఛానల్లో రిలీజ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చండి. మరొక ఐటెం చూస్తున్నామండి. ఇది కూడా సెమీ యాంటిక్లో వస్తుంది. పెండెంట్ ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. కింద సర్కిల్ తోటి హైలైట్ చేశారు. గ్రీన్ కలర్ డ్రాప్ స్టోన్ని హైలైట్ చేశారు. అదేవిధంగా త్రీ లేయర్ ప్యాటర్న్లో ఇచ్చారండి. Half of the portion, back side అంతా కూడా సింగిల్ లేయర్లో ఉంటుంది. ఓవరాల్గా gross weight ten point five four five grams ఉంది ఐటమ్కి. నెట్ వెయిట్ నైన్ గ్రామ్స్ ఉంది. సింపుల్గా చాలా బాగుందండి ఈ ఐటమ్ అనేది. Five point three seven six grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. పెండెంట్ దగ్గర మనకు బుట్ట స్టైల్ వస్తుంది పర్ల్స్ తోటి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. స్మాల్ సైజ్ క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ని అయితే యూస్ చేశారు. పెండెంట్ కూడా చాలా బాగుంది ఐటమ్కి. మరొక ఐటమ్ అండి, చాలా డిఫరెంట్ లుక్లో అయితే ఉంది ఇది.
గ్రీన్ కలర్ తోటి స్క్వేర్ షేప్లో ఫ్లవర్ ప్యాటర్న్ని డిజైనింగ్ లాగా ఇచ్చారు. త్రీ లేయర్ ప్యాటర్న్ వస్తుంది. బ్యాక్ సైడ్ సింగిల్ లేయర్ వస్తుంది. Gross weight twelve point seven three five grams ఉంది. Net weight nine grams of gold వెయిట్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు క్లియర్గా. ఈరోజు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా CMR లెగసీ ఆఫ్ jewellery నుంచి అయితే చూస్తున్నామండి. మీకు ఏ టైప్ ఆఫ్ గోల్డ్ jewellery కావాలనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి. నేను మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ని అయితే ముందుకు తీసుకొస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక ఐటమ్ అండి, లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ ఐటమ్ సింపుల్గా ఎయిట్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. డైలీ యూస్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ని. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఓవరాల్గా లుక్ ఎలా ఉందనేది క్లియర్గా చూడొచ్చు మీరు. నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ రెండు కూడా మెన్షన్ చేస్తున్నాను ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా nine one six hall mark ఉన్న గోల్డ్ jewellery అండి. మన ఛానల్లో nine one six hall mark ఉన్న గోల్డ్ jewellery ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.